ఇప్పుడే వచ్చినవారా?
ఇప్పుడే అక్క.
అక్క, అమ్మ, బాపు అందరు మంచిగుర్రా?
అందరు బాగున్నారు. ఆగే బావా, నేను వచ్చినా కదా, నాకోసం ఏం దాచిపెట్టినా?
నీకోసమారా గా దుగిట్ల పురుగుల మందు దాచిపెట్టినా, పోయి తాగుపో.
ఓ, ఏ దెప్పు సుగ్గున గంత మాట అన్నావు బావా? నీ ఇంటికి ఎప్పుడో ఒకసారి వస్తా, గట్లా అంటావా బావా?
అరే బామ్మర్ది, నువ్వు అప్పుడోసారి అప్పుడోసారి అత్తే నీతో మంచిగానే మాట్లాడుతుండ్రా. నువ్వు ఎప్పుడు వస్తానో కదా, అందుకే గిట్ల మాట్లాడుతానా.
అక్క, నేను బావకు వచ్చుడు ఎప్పుడు ఇష్టమే లేదక్క, నేను పోతుంది మరి.
అరే ఆ పని చేసినావు అనుకో, కొండగట్లున్న ఆ కోతులన్నిటికీ అరటి పండ్లు పంచుతా.
ఓ మాజాల్తి, అరటి పండ్లు వంచుతాడంట అరటి పండ్లు. ముందుగల్లా గిడున్న మా తమ్మునికి అయితే ప్రేమను వంచు.
ఆ మా వస్తునే ప్రేమ, మీ తమ్ముడు చెల్లె పుడితే అయిపో, బాగా వస్తుంది ప్రేమ.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఓ సాల్తీ, మా అక్కనైతే మంచిగా చూసుకో. ఆ, చెల్లెళ్ళు అంట చెల్లెళ్ళు. వచ్చినోడిని ఉట్టి ఉంచకుండా పోయి కళ్ళు తాపిద్దు పా. అగో కళ్ళు.